Hello friends, welcome back to our channel. Friends, మీకు ఈరోజు మరో కొత్త బిజినెస్ ఆలోచనతో మీ ముందుకు వచ్చేసా. అందుకే మీకోసం మీరు ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం లేకుండా కొత్త మిషనరీ సెటప్ మరియు కొత్త టెక్నాలజీని ముందుకు తీసుకొచ్చాం. మీరు ఈ చిన్న యంత్రాల సెటప్ను ఇంటి చిన్న గదిలో ఉంచుకుని మీ పనిని సులువుగా చేసుకోవచ్చు. మీరు ఉత్పత్తిని చేసిన మెటీరియల్ను మీరు సొంతంగానే మార్కెట్లో విక్రయించవచ్చు, అది కూడా మంచి ధరలో. ఈ వ్యాపారంలో మీ ముందు మీరు తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలతో కిట్ కొంటే నెలకు రెండు లక్షల వరకు సంపాదన పొందొచ్చు. ఒక్కోసారి మీరు రోజుకి ఆరు నుంచి ఏడు వేల వరకు లాభాన్ని కూడా పొందొచ్చు. ఈ మిషన్ పూర్తి వివరాలు పూర్తిగా పొందాలంటే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఈరోజు నేను చెప్పబోయేది మఫింగ్ స్టిక్ మిషన్. ఇది మార్కెట్లోకి సరికొత్తగా వచ్చిన తక్కువ ఖరీదు కలిగిన యంత్రం. దీని ద్వారా మీరు రోజుకి ఐదు వేల వరకు లాభాన్ని పొందొచ్చు. ఈ హోమ్ మేకింగ్ వర్క్ ద్వారా మీరు స్మాల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, అది కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి బిజినెస్కు సంబంధించిన అనేక ఐడియాస్ మా దగ్గర ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇక మిషన్ విషయానికి వస్తే ఇది చాలా సులభంగా మన చేతులతోనే చేసే సింపుల్ వర్క్. దీనికి పంపే కిట్లో మాఫింగ్ స్టిక్ కావాల్సిన థ్రెడ్, స్టిక్స్, ఫిట్టింగ్ మరి ఇలా అన్నీ కూడా ఇస్తారు. మొదట మనం ఆ మిషన్ను ఫిట్ చేసుకుని దాని థ్రెడ్ను అమర్చాలి. అప్పుడు ఆ మిషన్ తిరుగుతూ థ్రెడ్ ఒక ఫోమ్ ఆ థ్రెడ్ ఒక ఫోర్మేషన్లో తయారవుతుంది. దానికి మొదటగా ఆ మొరను చేత్తోనే ఫిట్ చేయాలి. ఆ తర్వాత ఆ మేరకు స్టిక్ను మేరలో తిప్పి మాఫింగ్ స్టిక్ రెడీ అయినట్లే. వాటిని మీకు ఇష్టమైన ధరలో సేల్ చేయొచ్చు. మిషన్లో ఒక్కసారి డబ్బులు పెట్టుకున్నట్లయితే మీకు అది ఎన్నో ఏళ్ళు వర్క్గా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆ మిషన్లో ప్రాసెస్ జరిగి తర్వాత వీటిని నీట్గా ప్యాక్ చేసి మార్కెట్లో మంచి హోల్సేల్ షాప్కు మీకు నచ్చిన ధరకు అమ్మచ్చు. దీనికి మీకు కేవలం మిషన్ కొనుక్కుంటే చాలు. తర్వాత మీరు ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ ఒక్క సెట్ మీకు కేవలం తొమ్మిది వేల రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉంది. మీకు వచ్చేది లాభం లక్షల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు మనీ ఖర్చు పెట్టుకుంటే మీరు ఇక ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు దీన్ని చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి డెవలప్ చేసుకుని మరొక మిషన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా మనుషుల్ని వర్కర్లుగా పెట్టుకుని పెద్ద బిజినెస్గా మార్చుకోవచ్చు. దానికి మీ పేరుతో ఒక బ్రాండ్ క్రియేట్ చేసి మంచి క్వాలిటీతో మీరు వస్తువులను రెడీ చేస్తే ఇక మీ బ్రాండ్నే కొంటారు అందరూ. మీరు శ్రమతో పాటు కొంచెం తెలివిని ఉపయోగిస్తే చాలు, త్వరలో లక్షాధికారులుగా మారుతారు. ఏమంటారు ఫ్రెండ్స్? వెంటనే స్టార్ట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.